వారి కోరికలు నెరవేరేటట్టుగా తీసుకోవడం ఇలాంటి మంచి కార్యక్రమాల్ని గత తొమ్మిది సంవత్సరాల నుంచి జరుపుతున్న ప్రభాకర్ యొక్క వారిని వారి యొక్క సతీమైన నేను ప్రత్యేకంగా అనుమానిస్తున్నాను అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆర్థికంగా అన్ని విధాల దెబ్బతనేదో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయేటట్టుగా ప్రతి ఒక్కరి యొక్క ప్రతి ఒక్కరి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆయుర ఆరోగ్యాలు ఉండాలని సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ విధంగా ఉండేటట్టుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటట్టుగా ఆ భగవంతుడు గౌరవం లేని ముఖ్యమంత్రి గారికి అన్ని విధాల ఆరోగ్యాలు ఇవ్వాలని అన్ని విధాల వారు ముందుకు పోయే విధంగా స్వాగతం చేయాలని ఆ భగవంతుడు భావించారు కార్తీక మాసంలో పదో సంవత్సరంలో అడుగుపెట్టి ఆఖరా రోజు జరుపుకుంటున్నాం ఈ కార్యక్రమానికి ఎంతోమంది వేల జనం ఇక్కడికి వచ్చి గుజరాత్లో ఉన్న నాగేశ్వర నమూనా దేవాలయాన్ని అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరి నా దేవాలయాన్ని ఇక్కడ నమూనాలుగా నిలబెట్టాం ఆ స్వామివారిని దర్శించుకొని అందరూ ఇక్కడ స్వామివారి ఆశస్సులు పొందడం జరిగింది ఈరోజు మరి కొద్ది సోకిట్లో ఇక్కడ శివపార్వతుల కళ్యాణం నిత్య కళ్యాణం చేసే శ్రీశైలం నుంచి ఇక్కడికి వచ్చేసి ఉన్న స్వామి వాళ్ళచే జరపబడుతుంది కావున భక్తులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ నారాయణ సారు సోదర ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందినందుకు దర్శించుకుని ఆసక్తి పొందినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా మా విఆర్ ఫౌండేషన్ తరఫున లక్ష దీపోత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఓం నమ శివారి మమ్మల్ని ఇక్కడికి విపిఆర్ దంపతులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము అలాగే మన మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆ దేవుడు ఆశీస్సులతోటే మనం ఇంకా ముందుకెళ్ళాలని పెద్ద అమరావతి నగరాన్ని నిర్మించుకొని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా అందరూ దీవించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున ఇక్కడికి వచ్చిన సోదర నాయకులకి మన మాజీ ఎమ్మెల్యే తమ్మ విజయరామరెడ్డి గారికి చంచురే గారికి అందరికీ కూడా నాకు ధన్యవాదాలు ఈరోజు నెల్లూరు పట్టణంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అంత ఘనంగా నిర్వహించినటువంటి డిపిఆర్ దంపతులకు అలాగే ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి మంత్రివర్యులు నారాయణ గారికి సహజ శాసనసభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి తొమ్మిది సంవత్సరాలు గత తొమ్మిది సంవత్సరాలు జరుపుతున్నటువంటి యూపీఆర్ ఫౌండేషన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం చూస్తా చూస్తామంటే అర్థమవుతూ ఉంది ఆ శివుని ఆశీసులు ఈ రాష్ట్ర ప్రజలపై అలాగే నెల్లూరు పట్టణ ప్రజలపై మా కందుకూరు నియోజకవర్గం రైతు నుంచి విచ్చేసిన భక్తులందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇటువంటి పెద్ద కార్యక్రమాన్ని ఎంతో భక్తి శక్తులతో నిర్వహిస్తున్నటువంటి విప్యార్ దంపతులకి ఆ శివుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ మమ్మల్ని ఈనాడు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి విబిఆర్ దంపతులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ శివుని ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపై ఉండి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా మంచి ఆయు ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర శ్రేయస్ కోసం పనిచేసి ఆరోగ్యం కల్పించాలని ఆ శివుని కోరుకుంటూ తెలవచ్చు